దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును. గమనించినట్లయితే గనక ఒకరు నవ్వుతా ఉన్నా సరే పైకి హృదయంలో చెప్పుకోలేనంత బాధ, చెప్పుకోలేనంత దుఃఖంతో ఉండొచ్చు. అయితే ప్రభు సెలవిస్తున్న మాట ఏమనంటే, వారి యొక్క దుఃఖ దినాలన్నిటినీ నేను సమాప్తం చేస్తానంటున్నాడు. ఇక మీదట నీ హృదయంలో దుఃఖము లేకుండా, ఇక మీదట నీ హృదయంలో వేదన వ్యాకులత లేకుండా నిశ్చయముగా నీ వేదనలన్నింటినీ, నీ బాధలన్నింటినీ తొలగించి నీ హృదయంలో సంతోషమును సమాధానమును ఆయన నిశ్చయముగా నింపేటటువంటి దేవుడు అనేసి ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని జనాంగమా, ఎవరైనా సరే హృదయంలో వేదనగా ఉంటే ప్రభువును ఆశ్రయించండి. వారి యొక్క దుఃఖాన్ని ఆయన సంతోషంగా మారుస్తాడు. వారి వేదన వ్యాకులతను అంతటిని ఆయన తొలగిస్తాడు. నిశ్చయముగా వారి గుప్పెడంత హృదయాలలో సంతోషమును సమాధానమును ఆయన నిశ్చయముగా అనుగ్రహించేవాడు. లోకం ఇచ్చేటట్లుగా కాకుండా, కొంతకాలమైనటువంటి సంతోషం సమాధానం కాకుండా ఆయన ఇచ్చే సంతోషం సమాధానము దీర్ఘకాలం ఉంటుందండి. కాబట్టి గమనించండి, మీ దుఃఖ దినంలో సమాప్తంలో గునగాక, మీ వేదన తొలగిపోవునుగాక, మీ చీకటి వెలుగుగా మారునుగాక, మీ నిందల అవమానాలన్నీ కూడా ఆశీర్వాదకరములుగా మారునుగాక. పరిశుద్ధుడానికి స్తుతులు చెల్లిస్తున్నా. కనికరించండి, కృప చూపించండి. ఈ మాటలను బట్టి నా ప్రభువా, నీ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో అడిగి పొందుకుని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.